అందరికీ నమస్కారం. మహాభారత కథలలో మనకు తెలియని కథలు ఎన్నో ఉన్నాయి. అటువంటి కథలలో శ్రీకృష్ణుడు చెప్పిన కలియుగం గురించి ఒక చిన్న కథ అయితే ఉంది.
శ్రీకృష్ణుడు కలియుగంలో మనుషులు ఏ విధంగా ఉంటారో పాండవులకు ఎంతో చక్కగా వివరించాడు.
ధర్మరాజు లేని సమయంలో నలుగురు పాండవులు కూడా కలియుగం ఎలాగుంటుందో చెప్పమని శ్రీకృష్ణుడిని అడిగారు. వారి ప్రశ్నకు చిన్నగా నవ్విన శ్రీకృష్ణుడు చూపిస్తాను చూడండి అన్నాడు. నాలుగు దిక్కుల్లో బాణాలు వేసి తలో దిక్కుకు వెళ్ళి వాటిని తీసుకురమ్మన్నాడు శ్రీకృష్ణుడు. భీమార్జున నకుల సహదేవులు నలుగురు కూడా ఆ బాణాలను వెతుక్కుంటూ తలో దిక్కున వెళ్ళారు. కొద్ది దూరం వెళ్ళాక అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటువైపు చూశాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ బతుకున్న కుందేలును పొడుచుకు తింటుంది. దీన్ని చూసిన అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నీళ్లున్న నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. దీనికి అతడు ఆశ్చర్యపోయాడు. అక్కడి నుంచి కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళాక నకులుడికి బాణం దొరికింది. ఆ బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగదూడను గాయాలయ్యేంతగా విపరీతంగా నాకుతుంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టంతో ఆ దూడను ఆవు నుంచి వేరు చేశారు. ఈ సన్నివేశాన్ని చూసిన నకులుడికి ఆశ్చర్యమేసింది. అతడు కూడా వెనక్కి తిరిగాడు. మరో దిక్కుకు వెళ్ళిన సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పెకలిస్తూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. ఏం జరుగుతుందో సహదేవుడికి అర్థం కాలేదు. నలుగురు కలిసి శ్రీకృష్ణుడి వద్దకు చేరి తమ సందేహాలను తీర్చమన్నారు.
ముందుగా అర్జునుడికి వచ్చిన సందేహం గురించి చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిలు పొడుచుకుతున్న మాదిరిగా భక్తులను దోచుకుంటారు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. తర్వాత భీముడు సందేహం గురించి వివరిస్తూ కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా సాయం కూడా చేయరు. ఎలాగైతే ఆవు తన దూడను గాయమయ్యేంతగా నాకిందో తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాలని నాశనం చేస్తారు. శ్రీకృష్ణుడు వారి సందేహాన్ని వివరిస్తాడు. కలియుగంలో జనులు మంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుంచి బండరాయి దొర్లినట్టుగా పతనం అవుతారు. భగవన్నామం అనే ఒక చిన్న మొక్క తప్ప ఎవరూ కూడా వీరిని కాపాడలేరని శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకు వివరిస్తాడు. ఈ విధంగా పాండవులు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు కలియుగం గురించి ఎంతో చక్కగా వివరిస్తాడు.
కలియుగం గురించి శ్రీకృష్ణుడి కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.